అట్లానే హోమ్ మినిస్టర్ ఇచ్చారు.
సో వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా అయ్యారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఆమె న్యాయం చేయగలరా పోస్ట్కి?
ఆ, చేయగలుగుతారు. ఎందు- ఎందుకు అంటే సో ఇంతకుముందు ఏదైతే ఉందో సామాజిక వర్గంగా న్యాయం చేయాలని ఫస్ట్ నుంచి ఉన్నారు.
ఎలా చెప్తున్నారు?
సో రాజేష్ మహాసేన కూడా అతను కూడా ఇద్దామని వచ్చారు. సో పిఠాపురంలో అతను ఏదో ఇంతకుముందు అక్కడ తూర్పుగోదావరి పి గన్నవరంలో హిందువుల గురించి, కమ్మ వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడారని అక్కడ ఉన్న వాళ్ళు కొంచెం వ్యతిరేక వర్గం ద్వారా అతనికి సీటు పోయింది.
దురదృష్టవంతులు అనుకోవాలా?
ఆ,
సో ఇప్పుడు ఆమె రివెంజ్ తెచ్చుకుంటుంది రోజా గారి మీద, పవన్ కళ్యాణ్ మీద, ఎవరైతే టీడీపీకి అగెనిస్ట్గా ఉన్నారో.
రివెంజ్ అని కాదు, అప్పుడు గవర్నమెంట్ ఉన్న ఉన్న వాళ్ళు ఏ విధంగా అయితే అంటే కేసు పెట్టొచ్చు, దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ఎఫ్ఐఆర్ ఉంటుంది. అదేం లేకుండా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడగానే వాళ్ళని బొక్కలు వేయటం, వాళ్ళని తన్నడం, రోడ్డు మీదే ఆ, ఇంట్లో ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. కాబట్టి వీళ్ళు ఏ- వాళ్ళు అప్పటికే ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది కూడా, మీరు పద్ధతి మార్చుకుంటే ఒక రకంగా ఉండి మేము మారిస్తే వేరే రకంగా ఉంటుందని కూడా స్టేట్మెంట్ ఇచ్చింది.
సో రోజా గారు అన్నారు, ఆ, మనం భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు, తలెత్తుకొని తిరుగుదాము, ఓడిపోయినా కూడా మంచి చేసినాం కదా.
రమ్మని చెప్పండి, బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వాలి కదా. ఇప్పటి వరకు నన్ను నాకు సపోర్ట్ చేసిన కార్యకర్తలను, నాయకులకి ధన్యవాదాలు చెప్పొచ్చు కదా. ఆమె ఎలక్షన్ ఉందన్న టైంలోనే ప్రెస్ మీట్ పెట్టి నన్ను ఓడించడానికి నా వాళ్ళే సపోర్ట్ చేస్తున్నారు, నా వైసీపీ నాయకులే ఉన్నారని తనే స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చింది, దాన్ని ఏ విధంగా చూస్తాం మనం?
సో బోరుగడ్డ అనిల్ ఆఫీస్ని తగలబెట్టారు, దానివల్ల మీరేమంటారు?
ఆ, సో అతను అధికారం వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని అతను ఇష్టమైనట్టుగా ఆ, మాట్లాడటం, పెద్దిరెడ్డి వాళ్ళకి సపోర్ట్ చూసుకోవటం కానీ ఆ, మాట్లాడడం జరిగింది.
సో మీరు
సో అతను ఇప్పుడు మహేష్ మహాసేన ఎక్కడున్నా లాక్కొస్తా అంటున్నాడు, ముందు ఆ ఎక్కడున్నాడో తెలియట్లా, చూస్తున్నాం.
సో ఫైనల్ కూటమి ప్రభుత్వం అనేది ప్రజలకి న్యాయం చేస్తుందా, ప్రతిపక్ష I mean కక్షపూరిత రాజకీయాలు చేయబోతుందా, ఎలా మీరు ఫీల్ అవుతున్నారు, ఎలా చేయబోతుంది?
ఆ, బాగా చేస్తుంది అనుకుంటున్నాం మేము కూడా, బాగా చేయాలని. ఎందుకంటే ఆ, వాళ్ళ మీద ఉన్న వ్యతిరేకత వల్లనే కూటమిలో ఉన్నా కూడా ఆ, జన బాబు గారు సీఎం సీఎం అయ్యే అంత సీట్లు కూడా వచ్చేసినాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఆ, బాగా చేస్తాం అనుకుంటున్నాం మేము కూడా.
సో వైసీపీ టాంపరింగ్ జరిగింది అన్నారు, మరి మీరేమంటారు?
ఆ లాస్ట్ ఎలక్షన్స్లో కూడా సేమ్ దీని గురించి ఆయన బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చాడు. మనకి ఎవరికైతే ఓటేస్తామో వీవీప్యాట్లు కూడా వాళ్ళకే ఓటేసి ఓటు కనిపిస్తుంది, అదేం కాదు అని లాస్ట్ ఎలక్షన్స్లో రిజల్ట్స్ అప్పుడు కూడా అదే చెప్పాడు. సో ఇప్పుడు కూడా వచ్చి అదే చెప్తున్నాడు.